ఒక్క పది నిమిషాలు ఆవేశంగా ఉన్నారు. ఇప్పుడు ఆవేశంలో ఇప్పుడు నేను ఏం మాట్లాడినా మీకు అర్థం కాదు. నేను ఎందుకంటే తప్పు చేసినా కనుక నేను ఆహా, నేను తప్పు చేసినా ఆ తప్పుకు ఏంటంటే మీరు ఏ శిక్ష చేసినా నేను ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నమ్మా. నేను ఏం తప్పు చేసినా మీరు ఎన్ని అన్నా నేను పడడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఇరవై ఏళ్ళు నాకు ఓట్లు వేసారు. నేనేమి మోసం చేసినా ముంచిన్నా ఏం చేసినా అది మీకే తెలియాలి. కానీ ఇప్పుడు సరే కొంతమంది నా మీద గిట్టకు రాయెత్తేస్తే మీరు అందరూ వచ్చి నేనేం బాధపడతలేను. నేను నేనే వచ్చినా కదా రమ్మంటే నేను ఆల్రెడీ వచ్చి తెలుస్తుంది. ఎందుకంటే జరాగమ్మా నేను ఆయన చెప్పాను, ఎందుకంటే జాగా కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఇయ్యలే. నేను నిన్న కూడా ఆర్డీఓతో మాట్లాడినా, సార్ మాకు ఎక్కడైనా జాగా చూపించండి ఫస్ట్, మాకు ఒక నమ్మకం అనేది కలగని, అది కూడా రా మన రాజీవ్ రహదారి రోడ్డుకే ఇవ్వండి, మేము ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకుంటాం, లేకపోతే ఏమన్నా ఆ ఊరు పేరు మీద మాకు రోడ్డుకే ఇవ్వండి అంటే ఖచ్చితంగా నిన్నటి నుంచే సర్వే చేస్తున్నారట. తిమ్మారెడ్డి పలికడ మోలు పెట్టి మోలుగు దాకా ఏ ఊరు ఆ ఊరికి రోడ్ సైడ్ ఇస్తే హైదరాబాదు లేకపోతే ఎక్కడనైనా పోయి పని చేసుకుంటారు, లేకపోతే ఉన్నా ఉంటుంది ఆడ జాగ ఉంటే ఎప్పుడన్నా కట్టుకుంటే కట్టుకుంటారు, ఎట్లయితే గట్లయితే, కానీ జాగ అయితే చూపించారని చెప్పినాం. అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అన్నాడు. మేము కూడా దాని కొరకు కొట్లాడుతున్నాం. రెండోది ఏంటంటే ఇవాళనే నోటిఫికేషన్ వేస్తున్నాం. నోటిఫికేషన్ వేస్తే ఏమైందంటే కోర్టుకు పోతే కోర్టులో జమ చేస్తారు పైసలు. అది మూడేళ్ళు పట్టొచ్చు, నాలుగేళ్ళు పట్టొచ్చు, ఏడాది పట్టొచ్చు. ఇప్పుడు నేను అన్నది దాన్ని ఎవడు వినాడు, ఆ తర్వాత అనుభవిస్తారు. ప్రతాప్ పటేల్ చెప్పింది అప్పుడు కరెక్ట్ అనేది అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఏది చెప్పినా ఉల్టానే ఉంది. మీరు ఇప్పటికైనా సిక్స్టీ పర్సెంట్ సంతకాలు పెడితేనే ఇది యాక్సెప్ట్ అవుతుంది. అరవై శాతం సంతకాలు పెడితేనే యాక్సెప్ట్ అవుతుంది. ఈ పది ఇరవై డెబ్బై పర్సెంట్ అనుకో, అట్లా సంతకాలు పెడితేనే ఒప్పుకుంటాం, ఒప్పుకుంటుంది గవర్నమెంట్. ఈ పది ఇరవై మంది పెట్టంగానే ఒప్పుకోదు. మీకు నచ్చకపోతే సంతకాలు పెట్టకండి, ఇప్పటికి కూడా పెట్టకండి. మేము ఎవడు బలవంతం చేస్తలేడు కూడా.
అదే మమ్మల్ని ఆగం చేయొద్దు నువ్వు.
అరే.
మేము అందరం నీకు నిలబెట్టినాము ఇరవై ఏళ్ళ కొలే.
అందరు నిలబెట్టినావు నువ్వు.